బీఆర్ఎస్లో వారసత్వం అట. కూతురు అల్లుడి పెత్తనం ఏంటి? తండ్రి వారసత్వం నాకే, ఎవరి దారి వారు చూసుకున్నా పర్వాలేదు, ఫుల్ క్లారిటీ ఇచ్చిన కేటీఆర్. అవమానాలపై కవిత 5 పేజీల లేఖనట. వాయమ్మో. ప్రత్యామ్నాయాలు వెతుక్కుంటున్న హరీష్, అమెరికాలో సెటిల్మెంట్ జరగనుందా? కొత్త పార్టీలు పెట్టేది ఎవరు? ఓకే ఓకే ఓకే, ఇగో వారసత్వం అట ఇదే. భారత రాష్ట్ర సమితి భాగాలు పంచుకునేందుకు వారసులు సిద్ధమయ్యారు. వారసత్వంగా వచ్చే పార్టీ నాదంటే నాదంటూ ఆపరేషన్ స్టార్ట్ చేశారు. దీంతో అంతర్గత పోరు తారస్థాయికి చేరినట్లు సమాచారం. గతంలో కేసీఆర్ ఫాలో అయిన సిద్ధాంతాన్ని నమ్ముకుని బలంగా ముందుకు వెళ్లాలని కేటీఆర్ భావిస్తున్నారు. ఇదే క్రమంలో అవమానాలతో పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరం ఏంటని మిగిలిన 2 పిల్లర్స్ పక్కదారి వెతుక్కుంటున్నాయి. కేటీఆర్కు అంత సీన్ లేదని, పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు ఇదేం పద్ధతి అంటూ వారి దారులు వారు చూసుకుంటున్నట్లు జరుగుతున్న పరిణామాలు కనిపిస్తున్నాయి. ఆ 5 పేజీల్లో ఏముంది ఏంది? తన తండ్రి కేసీఆర్కు కవిత 5 పేజీల లేఖాస్త్రం సంధించారు. కాలుకు గాయమైందని చెప్పుకుంటూ చేసే కుట్ర రాజకీయాలతో పాటు తాను తెలంగాణ కోసం కాలుకి బలపం కట్టుకుని తిరుగుతున్న విషయాలను ఇందులో పొందుపరిచినట్లు సమాచారం. రాజకీయ పరిపక్వత లేని వాళ్లకు పార్టీ అప్పగిస్తే ఏం జరిగిందో ఏం జరగబోతుందో భవిష్యత్ వాణి వినిపిస్తూ అందులో తన అభిప్రాయాలను కవిత రాసినట్లు విశ్వసనీయ సమాచారం. చాప కింద నీరులా చుట్టుకొస్తున్న సమస్యలు ఏంటి, ఎదుర్కొనేందుకు తాము ఎలా పనిచేయాలో చెప్పాల్సిన అధ్యక్షులు మౌనవ్రతం చేయడంపై కూడా సున్నితంగా ప్రశ్నించినట్లు తెలిసింది. సభ్యత్వాల ఆలస్యం అందుకేనా అనే ఒక ప్రశ్న కూడా కనబడుతోంది. కేసీఆర్ చెప్పినట్లు బీఆర్ఎస్ సభ్యత్వాల నమోదు ప్రక్రియ మే 1 నుంచి ఊపందుకోవాలి. కానీ ఒక అడుగు ముందుకేస్తే 10 అడుగులు వెనక్కి లాగినట్లు సభ ఏర్పాట్ల క్రెడిబిలిటీని క్యాష్ చేసుకునేందుకు నేతలు ఆ తర్వాత నోరెత్తడం లేదు. ఇంట్లో పంచాయతీ తెగే వరకు లాగడమే అన్నట్లుగా కేటీఆర్ వ్యవహార శైలి ఉండడం వెనుక అనేక ఉదాహరణలు ఉన్నాయని తెగ మాట్లాడుకుంటున్నారు. స్థానిక పార్టీల్లో సమబలమైన నేతలు ఎప్పుడైనా ప్రమాదకరమని గ్రహించి ఉంటే రాజకీయాలు లేదంటే వెళ్ళిపోవడం అనేవి ఇప్పుడు ఎలా తేలేదని భీష్మించి కూర్చున్నారని తెలుస్తోంది. అందుకే ఏ సభ్యత్వాలు సంస్థాగత బలోపేతాలు లేకుండానే పార్టీని స్లీపింగ్ మోడ్లో పెట్టేశారని సమాచారం. సో హరీష్ ఓపిక నశించిందా? హరీష్ మంచి ఓపిక నశించే ఉంటుంది, కాకపోతే ఆయనకు చాలా ఓపిక ఉంటుంది, ఏం చేయాలనేది బాగా ఆలోచిస్తాడు. మామ అధ్యక్షుడిగా ఉన్నన్ని రోజులు ఎన్ని అవమానాలు అయినా భరించి పార్టీ కోసం పనిచేస్తానని హరీష్ రావు ఎప్పుడో మాట ఇచ్చారు. రజతోత్సవ సభ అంతా కేటీఆర్ సక్సెస్ చేశారని క్రెడిట్ సాధించుకుంటున్నారు. దానికి తోడు అడుగడుగునా అడ్డంకులు ఎదురవడంతో ప్రజల తరపున ప్రశ్నించకుండా పార్టీని పట్టుకుని ఉంటే ఏం ఉపయోగమని డిసైడ్ అయినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. అందుకు ఏ ఏ పార్టీలతో వెళ్ళాలి, కొత్త పార్టీ పెడితే ఎదురయ్యే సమస్యలు ఏంటి, ఇతర పార్టీల అసంతృప్తులను ఎలా కలుపుకుని పోవాలి, ప్రత్యేక పార్టీ నేషనల్ పార్టీల సపోర్ట్ ఎలా ఉండబోతోంది, పేరు టీఆర్ఎస్ వచ్చేలా ఉండేందుకు నామకరణం చేస్తే ప్రజల్లోకి వెళ్తుందా, కాంగ్రెస్ మరోసారి రాదనే వాదనతో ఎలాంటి ప్రజా సమస్యలను ఎత్తుకుని వెళ్లాల్సి ఉంటుందో అంతర్గతంగా హరీష్ రావు సతమతం అవుతున్నట్టు తెలుస్తోంది. అమెరికాలో సెటిల్మెంట్ అవుతుందా అని కూడా అంటారు.
కాంగ్రెస్ సోషల్ మీడియా ఇప్పటికే కొత్త పార్టీ అంటూ బీఆర్ఎస్ బీటలు అంటూ ప్రచారం మొదలుపెట్టడంతో హరీష్ రావు ఆచితూచి పకడ్బందీగా నిర్ణయాలు తీసుకోవాలని ప్లాన్ వేసుకుంటున్నట్టు సమాచారం. గతంలో మాదిరిగా బావా బావమరిది బయటకు పేర్లా కనిపించి అంతా ఒకటి అనే సీన్ ఇప్పుడు కనిపించకపోవడంతో హరీష్ రావు తన దారి తాను వెతుక్కుంటున్నట్లు స్పష్టమవుతోంది. మొత్తానికి కేటీఆర్ నేనే పార్టీ నాదే పార్టీ అంటూ కొత్త వాద వెతుక్కోవడంతో పాటు హరీష్ రావు బీజేపీ నిర్ణయాలను పొగడడం, కవిత సామాజిక న్యాయం అంటూ హడావిడిగా కొత్త రాగాలు తీయడంతో ఏం జరుగుతుందో అనే ఉత్కంఠ నెలకొంది. పైగా 16న కవిత, 22న కేటీఆర్, ఏ క్షణమైనా కేసీఆర్ అమెరికా వెళ్తున్నారు. అక్కడే ఈ సెటిల్మెంట్ వ్యవహారం ఉండనున్నట్లు సమాచారం. అయిపోయాయి. సో అమెరికాలో సెటిల్మెంట్ అయ్యే అవకాశం అయితే కనబడుతుందట. చూడాలి మరి ఏం జరుగుతుంది, కొత్తగా ఏమైనా జరుగుతుందా అనేది మనం వేచి చూడాలి.